మొంథా తుఫాన్ బాధితులను పరామర్శించే ఓపిక, సమయం లేదా జగన్ అని మంత్రి కొల్లు రవీంద్ర ప్రశ్నించారు. ఇటువంటి ప్రతిపక్ష నేత ఉండడం రాష్ట్ర ప్రజల దురదృష్టమని వ్యాఖ్యానించారు. అనకాపల్లి జిల్లా చోడవరం నియోజకవర్గంలోని తుఫాన్ ప్రభావిత గ్రామాల్లో ఆదివారం స్థానిక ఎమ్మెల్యే కేఎస్ఎన్ రాజ్ తో కలిసి ఆయన పర్యటించారు.
ఖచ్చితంగా ప్రభుత్వం చొరవ ఎలా ఉంటుందనేది కూడా అందరూ కూడా చూస్తారు. కానీ దురదృష్టం ఏంటంటే ఇక్కడ పనికిరానటువంటి ప్రతిపక్షం ఉంది జగన్మోహన్ రెడ్డి గారు. అసలు తుఫానుకి చంద్రబాబు నాయుడు గారి కారణం అని మాట్లాడుతున్నారు. అసలు అతను మైండ్ ఉండి మాట్లాడుతున్నారా, మైండ్ లేక మాట్లాడుతున్నారా, ఒకసారి మనం అందరం కూడా ఆత్మపరిశీలన చేసుకోవాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. ఇవాళ తుఫాన్ వచ్చి రైతుల కష్టాల్లో ఉంటే కనీసం పరామర్శ చేయడానికి కూడా సమయం లేనటువంటి వ్యక్తి ఆయన వచ్చిన ఫ్లైట్లోనే మళ్ళీ వెంటనే రిటర్న్ ఫ్లైట్ వచ్చింది. ప్రెస్ మీట్ పెట్టి వెళ్ళడానికి వచ్చి విమర్శించడం ఇది చాలా దుర్మార్గమైనటువంటి కార్యక్రమాలు. ప్రజలందరూ కూడా మరి ఇలాంటి వ్యక్తులను పరిశీలన చేయాలి. అలాగే నిన్న శ్రీకాకుళం జిల్లాలో ఏదైతే పలాస నియోజకవర్గం కాశీబుగ్గలో దేవాలయంలో తొక్కిసలాట జరగడం అనేది చాలా దురదృష్టకరం. మరి అది పూర్తిగా కూడా ప్రైవేట్ ఆధీనంలో నడుస్తున్నటువంటి దేవాలయం. ఆ ప్రైవేట్ ఆధీనంలో నడుస్తున్నటువంటి దేవాలయంలో ఒకసారిగా పబ్లిక్ వచ్చారు. కనీసం ఆ దేవాలయం నిర్వాహకులు ప్రభుత్వానికి ఇంటిమేట్ చేయలేదు. దాని కారణంగా అక్కడ ఇలాంటి సంభవించింది. తప్పకుండా భవిష్యత్తులో ఇలాంటివి మళ్ళీ పునరావృతం కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని దేవాలయాలు కూడా మరి ఎవరైతే అక్కడ నిర్వాహకులు ఉన్నారో వాళ్ళు ఎప్పటికప్పుడు ఆ స్థానికంగా ఉన్నటువంటి పోలీస్ స్టేషన్స్కి, అలాగే ఆర్డీఓ గారికో, ఎంఆర్ఓకో, తహసీల్దార్ గారికో ఎప్పటికప్పుడు సమాచారం ఇవ్వాలి. ఇవాళ ఆ కుటుంబాలకు కూడా నిన్న అమాయకులు నిజంగా వాళ్ళందరూ కూడా దేవుణ్ణి ఎందుకో నిన్న శనివారం, కార్తీక మాసం శనివారం, ఏకాదశి అన్నీ కలిసి రావడం వల్ల అందరూ కూడా ఎక్కువ భక్తి శ్రద్ధలతో చేసుకునే కార్యక్రమం అవడం వల్ల ఎక్కువ మంది వచ్చేసారు. క్రౌడ్ కూడా ఎక్కువ మంది, 30,000 మంది పైన వచ్చారంటే మరి డెఫినెట్గా ఇలాంటివి ఎప్పటికప్పుడు క్రౌడ్ మేనేజ్మెంట్ చేసుకోవాలి. ఖచ్చితంగా ముందే అధికారుల దృష్టి కానీ ఇవన్నీ కూడా సమాచారం ఇస్తే దానికి తగిన విధంగా ఏర్పాటు చేయడం జరుగుతుంది. మరి ఇలాంటి భవిష్యత్తులో మళ్ళీ పునరావృతం కాకుండా డెఫినెట్గా ప్రభుత్వం ఆలోచన చేస్తామని కూడా తెలియజేస్తాం.
సార్, జిల్లాలో మొత్తం తుఫాన్కి ఎంత నష్టం వచ్చింది?
అది ఇప్పుడు అంచనాలు వేస్తా ఉన్నారు. అంచనాలు వేస్తున్నారు. నివేదిక వచ్చిన తర్వాత
ఇంకా ప్రిలిమినరీ డ్యామేజ్ అవుతుంది మన
ప్రిలిమినరీ కూడా పంపించారు. కలెక్టర్ గారు మొత్తం కూడా ప్రిపేర్ చేసుకుని పంపించారు. ఇక్కడ అన్నీ కూడా చూస్తా ఉన్నారు. ఆస్తి నష్టాలు ఇవన్నీ కూడా అంచనాలు వేస్తున్నారు. త్వరలో నా నివేదిక అంతా కూడా
సార్, మీరు ఇప్పుడు వచ్చారంటే బిఎన్ రోడ్డు అన్నారు.
సార్, జోగి రమేష్ గారు, జోగి రమేష్ గారు.
బిఎన్ రోడ్డు ఇప్పుడు మీరు ఇచ్చారు. అది లాస్ట్ 5 ఇయర్స్ నుంచి కూడా పట్టించుకోలేదు గవర్నమెంట్. మీరు వచ్చి 1.5 ఇయర్ అయింది, ఇప్పటికీ కూడా దాన్ని
అంటే కాంట్రాక్టర్ ఇప్పుడు ఆయన కాంట్రాక్టర్ సంబంధించి ఉంది, ఆయనతో కూడా మాట్లాడారు.
సరే కాంట్రాక్ట్ మరి
రేపు ఫైనాన్స్ నుంచి ఒక క్లియరెన్స్ కావాలని వాళ్ళు అడుగుతున్నారు. ఆల్రెడీ గవర్నమెంట్లో చెప్పడం జరిగింది. అది వచ్చిన వెంటనే ఇమీడియట్ స్టార్ట్ చేస్తాం.
ఎప్పట్లో వెళ్ళి త్వరలో కావచ్చు.
అది ఇమీడియట్గా ఒక నెల 2 నెలల్లోనే దాన్ని ఇమీడియట్గా స్టార్ట్ చేయడానికి అన్ని చర్యలు.
జోగి రమేష్
సార్, జోగి రమేష్ అరెస్ట్ కోసం సార్.
రమేష్ అరెస్ట్ అందరికీ తెలిసిందే కదా ఆయన. ఎందుకంటే వాళ్ళు కుట్రపూరితంగా ఈ రాష్ట్రంలో ఒక ప్రజల్లో ఒక అనుమానాలు సృష్టించాలి, ప్రభుత్వాన్ని అప్రతిష్ట పాలు చేయాలనే ఒక దుర్మార్గమైనటువంటి ఆలోచన మొత్తం ఇవాళ కూడా బట్టబయలైంది. ఇవాళ ఏదైతే మన మొలక చెరువులో జరిగినటువంటి సంఘటన, మొలకల చెరువు నుంచి ఇబ్రహీంపట్నానికి లింక్ ఉన్న విషయాలు, దానికి సంబంధించినటువంటి జనార్దన్ రావు డీటెయిల్గా చెప్పడం జరిగింది. ఆ రోజు ముందు రోజు కూడా అతను సౌత్ ఆఫ్రికాకి వెళ్ళిపోయే ముందు రోజు కూడా జోగి రమేష్ గారి ఇంటికి వెళ్ళినట్టు, ఇదంతా చేయడానికి 3 కోట్ల రూపాయలు ఆయన్ని ఆఫర్ చేసినట్టు ఇవన్నీ కూడా చెప్పడం ఆయన ఇచ్చినటువంటి విచారణలో ఇచ్చినటువంటి దీని ప్రకారం దాన్ని అరెస్ట్ చేయడం జరిగింది. ఇంకా వాస్తవాలు ఏంటంటే బయటకు వస్తే ఇంకెవరున్నా కూడా దీంట్లో సిట్ అయితే చాలా సీరియస్గా మూవ్ చేస్తారు.